ఓపెనింగ్ సీన్లో జెస్సికా మాల్కు వచ్చి తన అడ్వర్టైజ్మెంట్ పోస్టర్ని చాలా బాగుందని చూసి మురిసిపోతుంది. తర్వాత మార్తాని చూస్తుంది. మార్తా పక్కన ఎవరూ లేకపోయినా ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే అందరూ తన గురించి చెప్పేది నిజమేనని, పిచ్చిదానిలా ఎవరూ లేకపోయినా ఎవరితోనో మాట్లాడుతుంది అని అనుకుంటుంది. నెక్స్ట్ సీన్లో మార్తా అసలు ఈ శాండిల్ ఎక్కడ దొరికిందని ఇంతకుముందు మెట్లపై నుంచి కింద పడిన అమ్మాయిని అడుగుతుంది. అది చనిపోయిన అమ్మాయి షాప్కి దగ్గరలోనే పడిపోయిందని తెలుసుకుంటుంది. నెక్స్ట్ సీన్లో ఆ అమ్మాయి తన భర్త ఆ అమ్మాయిని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. నెక్స్ట్ సీన్లో మార్తా శాండిల్ పడిన చోట కూర్చుని ఎటువైపు నుంచి వచ్చావు, అటా ఇటా అని ఒకతే మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడే డేనియల్ అక్కడికి వచ్చి ఇచ్చిన పని సరిగా చేయకపోతే పనిలోంచి తీసేస్తానని అంటూ ఉండగా అక్కడి నుంచి ఒక అమ్మాయి సేమ్ ఇలాంటి శాండిల్సే వేసుకుని వెళ్తుంది. అది చూసిన మార్తా డేనియల్ మాటలు వినకుండా ఆమె వెనకాలే వెళ్తుంది. ఆ అమ్మాయి ఒక షాప్లోకి వెళ్తుంది. తర్వాత ఆ చనిపోయిన అమ్మాయి భర్త కూడా అక్కడికి వస్తాడు. ఇదంతా గోడ చాటున నిలబడి చూస్తుంది మార్తా. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళాక గ్లాస్లో నుంచి చూస్తుంది. వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం గమనిస్తుంది. లోపల నుంచి అతను చూడగానే మార్తా అతనికి కనపడకుండా దాక్కుని ఇలాగే జరిగి ఉంటుంది అనుకోగానే ఇంతకుముందు కూడా అలాగే ఇతను ఈ అమ్మాయితో ఉండడం అతని భార్య చూసిందని తనను చంపాలనుకోవడం వింటుంది. అప్పుడే అతను తన భార్య వినేసిందని తన వెంట పడుతూ ఆ అమ్మాయిని ఫాలో అవుతాడు. అప్పుడే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఒక శాండిల్ జారిపోతుంది. టెన్షన్లో అలాగే వెళ్ళి కార్ డ్రైవ్ చేస్తుంది. వెనుక నుంచి కార్లకి సైడ్ ఇవ్వకుండా ఇంకా స్పీడ్గా వెళ్ళి ఆగి ఉన్న ఒక లారీని ఢీకొడుతుంది. దాంతో అక్కడే చనిపోతుంది. ఇదంతా ఇప్పుడు మార్తాకి తెలిసింది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో డేనియల్ మేనేజర్ మార్తా గురించి మాట్లాడతాడు. తను నిజం చెప్పాలనుకుని ఏదైనా సమస్యలో పడుతుందేమోనని. దాంతో డేనియల్ ఆలోచనలో పడతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మేనేజర్ అన్నట్లే మార్తా వెళ్ళి చనిపోయిన ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో తన అల్లుడు మంచివాడు కాదని, ఇతన్ని నమ్మొద్దని తన దగ్గర ఉన్న ఆమె కూతురి శాండిల్ చూపిస్తుంది. ఇదంతా విని అతను ఎవరు నువ్వు అని, నా భార్య శాండిల్ నా దగ్గరే ఉంది, తన లవర్ కాలుకి ఉన్న శాండిల్ని తీసుకొచ్చి ఒకటి తీసుకుని చూపిస్తాడు. మార్తాని మాట్లాడనివ్వకుండా సెక్యూరిటీ వాళ్ళతో బయటికి గెంటిస్తాడు. మార్తా కింద పడిపోవడంతో అందరూ తనను చూసి నవ్వుతారు. జెసికా కూడా తన మెంటల్ కండిషన్ బాగలేదని, నేను విన్నది నిజమేనని అనుకుంటుంది. అప్పుడే అక్కడికి డేనియల్ వచ్చి ఎందుకలా పిచ్చిదానిలా కింద కూర్చున్నావు అని తన చెయ్యి అందిస్తాడు. ఎప్పుడూ తనని ముట్టుకోనివ్వని డేనియల్ ఇప్పుడు చెయ్యి అందిస్తే ఆశ్చర్యపోతుంది. తన చేయి పట్టుకొని పైకి లేస్తుంది. అప్పుడే డేనియల్ ఏం జరిగిందని అడుగుతాడు.
అతన్ని చూపించి అబద్ధం చెప్తున్నాడని, మోసగాడని అంటుంది. దాంతో డేనియల్ తన దగ్గర ఉన్న శాండిల్ తెప్పించి, ఇది నువ్వు ఆ రోజు హాస్పిటల్లో డస్ట్బిన్లో పడేసిన శాండిల్ అని అతని దగ్గర ఉన్న శాండిల్ తీసుకుని చూస్తాడు. రెండు వేరు వేరు సైజులు. దాంతో ఇప్పుడు మార్తా దగ్గర ఉన్న శాండిల్ని, హాస్పిటల్ నుంచి తెచ్చిన శాండిల్ని చూస్తే రెండు సేమ్. దాంతో అతను అబద్ధం చెప్తున్నాడని అర్థమవుతుంది. మరి ఈ శాండిల్ ఎక్కడి నుంచి వచ్చిందని అడిగితే లోపల దాక్కున్న అమ్మాయిని తీసుకురండి అని డేనియల్ సెక్యూరిటీకి చెప్తాడు. ఆ అమ్మాయి కాలికి ఒక శాండిలే ఉంటుంది. ఆ పెద్ద ఆమెకి తన అల్లుడు మోసం చేస్తున్నాడని అర్థమవుతుంది. అతనిపై కోప్పడుతుంది. అతన్ని పోలీసులు తీసుకెళ్తారు. నెక్స్ట్ సీన్లో మార్తా ఆమెకు తన కూతురు శాండిల్స్ ఇచ్చి తన కూతురు తనను చూస్తుందని చెప్తుంది. నెక్స్ట్ సీన్లో జెస్సికా రిచర్డ్ని చూసి తన పెళ్లి డ్రెస్ ఎవరు పాడు చేశారని అడగాలనుకుంటుంది. అతను మాత్రం ఆమెను పట్టించుకోకుండా వెళ్తాడు. ఈ జెస్సికాని పట్టించుకోకుండా వెళ్తాడా అని షాక్ అవుతుంది. రిచర్డ్ వెళ్తూ ఉంటే తనతో పాటు పనిచేసే సెక్యూరిటీ వాళ్ళు డేనియల్ మార్తా లవర్స్ అని మాట్లాడుకోవడం వింటాడు. నెక్స్ట్ సీన్లో మార్తా డేనియల్కి thanks చెప్తూ అలాగే ఆ శాండిల్ తన దగ్గరకు ఎలా వచ్చిందని అడుగుతుంది. మార్తా ఇంతకుముందు టిష్యూ పేపర్ బాక్స్ని వేసుకున్నప్పుడు తనకు చెప్పులు ఇవ్వాలని వెళ్తే ఎక్కడెక్కడో తిరుగుతాడు. అలా మళ్ళీ హాస్పిటల్ దగ్గరికే వచ్చినప్పుడు ఆమె భర్త తన శాండిల్ పడేయడం చూశానని చెప్తాడు. అప్పుడు మార్తా అవును, అన్నీ అనుకోకుండానే జరుగుతాయని వాళ్ళిద్దరి మధ్య జరిగిన వాటిని గుర్తు చేస్తూ మాట్లాడుతుంది. అలాగే ఆలిస్ని కూడా గుర్తు చేస్తుంది. మార్తా డేనియల్ని తనకు దగ్గరగా ఉండాలంటే ఏం చేయాలని అడుగుతుంది. నాకు 10,000 మిలియన్ డాలర్లు ఇవ్వాలని అడుగుతాడు. మీకు మిలియన్ డాలర్లు అంటే ఎలిసే కదా, మళ్ళీ ఎలిస్ని చూసినప్పుడు చెప్తాను అని అక్కడి నుంచి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, మార్తా ఆలిస్ ఆత్మని మళ్ళీ చూస్తుందా? చూస్తే ఎటువంటి పరిస్థితిలో చూస్తుంది? ఆ విషయం డేనియల్కి ఎలా తెలుస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.